Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కెటీఆర్కు వ‌ర్క‌వుట్ కాని త‌మ్ముడు లోకేష్ మంత్రం అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టాం. ఆ టైటిల్ గురించే ఇక్కడ నేను అనాలిసిస్ చేయబోతా ఉన్నా. మనం చూసుకున్నట్లయితే కెటీఆర్ గత కొంతకాలంగా పదే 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 ఆయన మాటలు మనం చూసినా, ఆయన ప్రెస్ మీట్లు మనం గమనించినా, ఆయన నోట్లోంచి డెలివర్ అవుతున్న కొన్ని డైలాగ్స్ మనం చూసినా పదే పదే లోకేష్ని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. ఇంకా గట్టిగా మాట్లాడితే లోకేష్ నా తమ్ముడు లాంటి వాడు అంటూ కూడా సమాధానం చెప్పిన పరిస్థితి ఉంది. అటు రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు, కాంగ్రెస్ నేతలు తను టార్గెట్ చేసిన క్రమంలో అనేక రకాలుగా ఆయన లోకేష్ని, చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తేసే ప్రయత్నం చేశారు. ఎస్పెషల్లీ చంద్రబాబు నాయుడు అరెస్టు సమయంలో తాను చేసిన కమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి రాంగ్ పోర్ట్రేట్ అయినాయని చెప్పి దాన్ని కొంత ఆ ఇంటెన్స్ తగ్గించే ప్రయత్నం చేశారు. ఒక మాటలో చెప్పాలి అంటే కెటీఆర్ తనకు అవకాశం వచ్చినప్పుడల్లా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కేంద్రంగా చంద్రబాబు నాయుడిని, లోకేష్ని ఉద్దేశించి అనేక రకాలుగా తనకు అవకాశం వచ్చినంత మేరకు పొగిడేశారు. కానీ ఎక్కడ కూడా వర్కౌట్ కాలే ఆ మంత్రం. లోకేష్ పదే పదే లోకేష్ నామస్మరణ చేసినా ఎక్కడ కూడా అంత ఎడ్జ్ ఆయనకి రాలేదు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో. ఎందుకు ఇక్కడ లోకేష్ని అదే స్థాయిలో కెటీఆర్ ఎందుకు పొగిడే ప్రయత్నం చేశారు? చంద్రబాబు నాయుడు విషయంలో ఎందుకు రిగ్రెట్ అయ్యే ప్రయత్నం చేశారు? ఇంత ఎఫర్ట్ పెట్టినా కూడా కెటీఆర్ ఎందుకు ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఈరోజు కాంగ్రెసే విజయం సాధించింది అనేది తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ రాజకీయాల్లో ఈరోజు చాలా హాట్ టాపిక్ అయిన అంశం. ఇక్కడ టీడీపీ ఓట్ బ్యాంక్ స్పష్టంగా ఈరోజు రేవంత్ రెడ్డి వైపే ఉంది, కాంగ్రెస్ వైపే ఉంది అనేది జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఫలితం రూపంలో మరోసారి స్పష్టమైంది. అంటే కెటీఆర్ వేసుకున్న అంచనాలు కానీ, ఆయన ఫాలో అయిన వ్యూహాలు కానీ ఏవి కూడా వర్కౌట్ కాలే. అయితే ఇక్కడ మనం చూస్తే కొంత గమనించినట్లయితే గతంలో ఎప్పుడూ కూడా కెటీఆర్ ఆ స్థాయిలో లోకేష్ను, చంద్రబాబు నాయుడును పొగిడిన సందర్భాలు లేవు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే తెలంగాణ వేదిక మీద పుట్టిన టీడీపీని తెలంగాణ నుంచి తరిమేయడంలో కెటీఆర్ తండ్రి పాత్ర అయిన కేసీఆర్ ఎంతో ఇనిషియేట్ తీసుకున్నారు ఆయన ఈ విషయంలో. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత అసలు టీడీపీ లాంటి ఒక పార్టీ ఉంటే తనకి ఎగ్జిస్టెన్స్ ఉండదు, తన పార్టీలోకి నేతలు ఎవరు రారు. అందుకే చాలా స్ట్రాటజిక్ ప్లే చేశారు కేసీఆర్ ఈ విషయంలో. ఆ కేసీఆర్కి ఆయన వంది మాగదులు వంతపాడారు. గట్టిగా చంద్రబాబు నాయుడు తుమ్మినా కూడా తెలంగాణ వ్యతిరేకం చెప్పేవాళ్ళు ఆ రోజున. రెండు ప్రాంతాల్లో తనకు సమానం అంటే అది రెండు కళ్ళ సిద్ధాంతంగా ప్రచారం చేశారు. ఇవాళ ప్రపంచం అంతా అదే మాట్లాడుతూ ఉంది. ఇక మనం రాష్ట్ర విభజన తర్వాత చూస్తుంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. తొట్ట తొలి తెలంగాణ రాష్ట్రానికి టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు మొత్తాన్ని తన పార్టీలో చేర్చేసుకున్నారు. టీడీపీకి ఎగ్జిస్టెన్స్ లేకుండా చేశారు తెలంగాణలో. రెండోసారి 2018 ఎన్నికల్లో 2 సీట్లు టీడీపీకి వస్తే వాళ్ళిద్దరినీ కూడా తన పార్టీలో చేర్చుకుని టీడీఎల్పీని ఏకంగా విలీనమే చేసుకున్నారు. అంటే తెలంగాణ వేదిక మీద నుంచి, రాజకీయ వేదిక మీద నుంచి టీడీపీని కనుమరుగు చేసే ప్రయత్నం జరిగింది. దీంట్లో ఒక ఓటుకు నోటు లాంటి ఒక ఇష్యూ అయినా ఇలాంటివన్నీ కూడా కొంత ప్లాన్, కాంగ్రెస్ టీడీపీ పొత్తుల్ని పూర్తి స్థాయిలో ఎక్స్ప్లాయిట్ చేసే ప్రయత్నం అయినా ఇదంతా దాంట్లో భాగమే, ఆ గేమ్ ప్లాన్లో భాగమే. సో టీడీపీ కూడా అప్పుడు ఆ ట్రాప్లో పడింది పూర్తిగా. ఇక చంద్రబాబు నాయుడు రాష్ట్ర విభజన క్రమంలో అమరావతి మీదే ఫోకస్ పెడతా వచ్చారు. ఇదంతా ఒక ఎత్తు అయితే 2018 ఎన్నికల్లో రెండోసారి కేసీఆర్ గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు ఆయన హ్యూమిలేట్ చేసిన విధానం, జగన్మోహన్ రెడ్డి సీఎం కావడంలో తన వంతు పాత్ర పోషించిన విధానం, చంద్రబాబు నాయుడికి రిటర్న్ గిఫ్ట్ పేరుతో అవమానం చేసిన విధానం ఎవ్వరూ మర్చిపోలేరు. చంద్రబాబు నాయుడు అభిమానులు బతుకున్నంతకాలం ఎవరూ మర్చిపోలేరు ఈ సంఘటనలు అన్నీ కూడా. The dirtiest politician of India అంటూ కూడా మాట్లాడారు చంద్రబాబు నాయుడిని ఉద్దేశించి. నిజంగానే ఆయన నోటికి పట్టని మాటలు మాట్లాడారు కేసీఆర్ ఎన్నోసార్లు అహంకారపూరితంగా. అదే ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి. సో రాజకీయాల్లో ఉల్టా పల్టాలు చాలా ఉంటాయి. అవన్నీ జరుగుతూ వచ్చాయి. జరుగుతూ వచ్చిన క్రమంలో ఈరోజు కేసీఆర్ ఏ స్థాయికి పరిమితమయ్యారు, చంద్రబాబు నాయుడు మళ్ళీ ఏ స్థాయిలో తలెత్తుకుని సీఎం అయ్యారో మనం చూసాం. అయితే ఈ పరిణామాల తర్వాత అనేక సందర్భాలు, అంటే అంతకన్నా ముందు మనం 2023లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలు తీసుకుంటే, తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు, చంద్రబాబు నాయుడు అరెస్టును కూడా కెటీఆర్ లాంటి వాళ్ళు హేళన చేసిన సందర్భంలో టీడీపీ క్యాడర్కు నిజంగానే ఒళ్ళు మండి 2 వర్సెస్ 2 కాంగ్రెస్ వైపు ఆ క్యాడర్ కానీ ఆ ఓట్ బ్యాంక్ కానీ ర్యాలీ అయింది. ఆ రెండు పార్టీల జెండాలు కలిసే పనిచేశాయి ఖమ్మం, నల్గొండ లాంటి చోట్ల. ఫలితం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. సో ఆ తర్వాత కంటోన్మెంట్ అంటే టీడీపీకి పెద్దగా ఇన్ఫ్లుయెన్స్ లేని సందర్భం, కానీ జూబ్లీ హిల్స్ అంటే ఉప ఎన్నిక మాగంటి గోపీనాథ్ మరణంతో వచ్చిన ఉప ఎన్నిక. అదే టీడీపీ అభ్యర్థి ఆయన గతంలో టీడీపీ నుంచి ఆయన రాజకీయ అరంగేట్రం చేశారు. టీడీపీ నుంచి రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. తర్వాత బీఆర్ఎస్లోకి వెళ్ళి రెండుసార్లు అయ్యారు. అనారోగ్య కారణాలతో మరణించారు. సో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఇక్కడ ఈ ఉప ఎన్నిక తెర మీదకి వచ్చిన దగ్గర నుంచి బీఆర్ఎస్ నేతల టోన్ మారింది. ఎందుకంటే టీడీపీ ఓట్ బ్యాంక్ సాలిడ్గా ఉంది జూబ్లీ హిల్స్లో. ఆ ఓట్ బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రయత్నం, ఎందుకంటే అటు ఎంఐఎం ఓట్ బ్యాంక్ కానీ ముస్లిం ఓట్ బ్యాంక్ అధికారంలో ఉన్న ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకే ఉంటారు కాబట్టి సో టీడీపీ ఓట్ బ్యాంకును తమ వైపు తిప్పుకునే ప్రయత్నం జరిగింది కెటీఆర్ లాంటి వాళ్ళ వైపు నుంచి. దానిలో భాగంగానే అవకాశం వచ్చినప్పుడల్లా లోకేష్ నా తమ్ముడు అంటూ ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు. లోకేష్తో ఎందుకు భేటీ అయ్యారు కెటీఆర్ సీక్రెట్గా అని కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తే, ఎస్ లోకేష్ నా తమ్ముడే, భేటీ అయితే తప్పేంటన్నారు. సేమ్ లోకేష్ కూడా నేను కేటీఆర్ని కలవాలంటే రేవంత్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలంటూ కూడా ఆయన కౌంటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఏకంగా రేవంత్ రెడ్డి లోకేష్తో మీరు సీక్రెట్ భేటీలు ఎందుకు అవుతున్నారు అని చెప్పి కూడా క్వశ్చన్ చేయడం జరిగింది. సో అలా అవకాశం వచ్చినప్పుడల్లా లోకేష్ నా తమ్ముడు, నా తమ్ముడు, నా తమ్ముడు అంటూ చాలా సీరియస్గా కెటీఆర్ ఈ అంశాన్ని జనంలోకి తీసుకెళ్లారు. అంతేకాదు చంద్రబాబు నాయుడిని గతంలో ఆయన అరెస్టు సమయంలో నేను చేసిన కామెంట్స్ అపార్థం చేసుకున్నారు, అది రాంగ్ పోర్ట్రేట్ అయినాయని చెప్పి దానికి సారీ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇక అలా హరీష్ రావు లాంటి వాళ్ళు రేవంత్ని తిట్టే క్రమంలో అనేకసార్లు చంద్రబాబు నాయుడు పాలనను పొగుడుతూ వచ్చారు. అంటే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో టీడీపీ ఓటు కీలకం కాబట్టి ఆ ఓట్ బ్యాంక్ తమ వైపు కన్వర్ట్ అవుతుంది అనుకున్నారు. బీజేపీతో పొత్తుల్లో ఉన్న కారణంగా చంద్రబాబు నాయుడు పోటీ చేయొద్దని నిర్ణయం తీసుకున్నప్పటికీ ఈసారి కాంగ్రెస్ వైపు టీడీపీ ఓట్ బ్యాంక్ వెళ్ళదు, అదే గంపగుత్తంగా మనకు పడుతుంది అనుకున్నారు కెటీఆర్ అండ్ బ్యాచ్. కానీ ఈయన చేసిన లోకేష్ నామస్మరణ కానీ, చంద్రబాబు నాయుడు క్షమాపణలు కానీ ఏవి కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో వర్కౌట్ కాలే. మొత్తం టీడీపీ ఓట్ బ్యాంక్ అంతా రేవంత్ చెప్పినట్టుగానే రేవంత్ రెడ్డి వైపే, కాంగ్రెస్ వైపే మేము ఉన్నామని చెప్పింది. అందుకు కారణం ఏంటంటే ముఖ్యంగా కేసీఆర్ కానీ, కెటీఆర్ కానీ, బీఆర్ఎస్ నేతలు కానీ ఎన్ని అవమానాలు చేసినా టీడీపీ క్యాడర్ ఓర్చుకుంటూనే వచ్చింది, ఎన్ని అవమానాలను భరిస్తూనే వచ్చింది. టీడీపీని సమూలంగా నిర్మూలన చేసిన తెలంగాణలో టీడీపీని మొత్తం ఏదైతే తెలంగాణ వేదిక నుంచి పారిపోయే ప్రయత్నం చేసినా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ అసాసినేషన్ చేసినా, లోకేష్ని అవమానించినా, టీడీపీ పుట్టుకునే అవహేళన చేసినా, ఎన్ని రకాలుగా చేసినా అవమానిస్తూ వచ్చింది. టైం కోసం ఎదురు చూస్తూ వచ్చింది TDP cadre, Telangana TDP cadre. అలాంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు అరెస్టు రూపంలో ఒక అవకాశం దొరికింది. ఆఖరికి నిరసనలు తెలుపుకోవాలంటేనే నిరసనలకు పర్మిషన్ ఇవ్వని సందర్భం అది. మెట్రో రైల్లో ధర్నా చేస్తామంటే వాళ్ళని సంకెళ్ళేసి తీసుకెళ్ళిన సందర్భం, IT employees మీద కేసులు పెట్టిన సందర్భం. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇదొక పెద్ద మిలీనియం జోక్ అంటూ కూడా నేను ఒక కామెడీ షో చూశానంటూ కూడా కెటీఆర్ మాట్లాడిన మాటలు చాలా హట్టింగ్గా, చాలా హ్యూమిలేటింగ్గా ఉన్నాయి. తెలంగాణ సమాజం ఎప్పుడు కూడా తిరగబడే సమాజం అది. తెలంగాణ సమాజం ఎప్పుడు క్వశ్చన్ని ఎక్కడైనా తప్పు జరిగితే అది క్వశ్చన్ చేస్తూ ఉండే సమాజం. ఆ సమాజంలోంచి వచ్చిందే తెలంగాణ టీడీపీ ఓటర్లు కూడా, బీసీ ఓట్ బ్యాంక్ అయినా ఏదైనా సరే. సో అందుకే అది వాళ్ళ హార్ట్ టచింగ్ అనిపించింది, ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టినట్టు అనిపించింది. అందుకే వాళ్ళంతా కూడా తిరగబడ్డారు. ఆ తిరగబడ్డం అసెంబ్లీ ఎన్నికల్లోనే కారును తుక్కు తుక్కు చేశారు. అది ఆ టెంపో కంటిన్యూ చేస్తూ వస్తుంది టీడీపీ క్యాడర్. తమకు ఏ చిన్న అవకాశం వచ్చినా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. సో ఈరోజు జూబ్లీ హిల్స్లో ఆ స్థాయిలో లోకేష్ను, చంద్రబాబు నాయుడిని పొగిడినా దానికి ఫలితం ఏం రాలేదు కెటీఆర్ కంటే. అది టీడీపీ క్యాడర్ ఒక స్ట్రాంగ్గా నిలబడుతున్న తీరే. అందుకే ఇప్పటికైనా తెలంగాణలో టీడీపీ మీద, ఆ పార్టీకి కమిటెడ్గా ఉన్న క్యాడర్ మీద చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నది వాస్తవం.